ఇది ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన. బిజేంద్ర కుమార్, ఇతను హెడ్ మాస్టర్. తన స్కూల్లో పనిచేస్తున్నటువంటి మహిళ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఆ అధికారి ఏం చేసింది అంటే పై అధికారులకు సమాచారం అందించింది. వాళ్ళు ఇతనిని విచారణకు పిలిచారు. అక్కడికి వెళ్ళాడు. ఆ విచారణ అధికారి, ఇదేం పని, నీ వయసు ఏమిటి, నువ్వు హెడ్ మాస్టర్, నీకు బుద్ధుందా, సిగ్గుందా, ఇలా కొంచెం అతన్ని మందలించాడు. అంతే, వెంటనే ఒక్కసారిగా బెల్ట్ తీసుకొని అతని పైన కొట్టాడు. అతని చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ పడేశాడు. మొబైల్ కూడా కిందికి విసిరి కొట్టాడు. అక్కడున్నటువంటి క్లర్క్ ఆపడానికి వస్తే అతనిని కూడా కొట్టాడు. అతనికి కూడా ఒక రెండు పడిందాయి. ఇంకా ఆ తర్వాత ఇంకా బయట ఉంటారు కదా ఆఫీస్ బయట, వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇతనిని ఆపి గట్టిగా పట్టుకొని ఏం పనిది అని మందలించి అక్కడిని ఇంకా బయటికి పంపించేశారు. ఈ వీడియో అనేది కేవలం నాలుగు లేదా ఐదు సెకండ్లు మాత్రమే ఉంది. కాకపోతే ఈ ఐదు సెకండ్ల వీడియోలోనే ఆరేడు సార్లు కొట్టినట్టున్నాడు బెల్ట్ తీసుకొని. ఇంకా ఎంత భయంకరంగా కొట్టాడో. మొత్తం ఇదంతా ఆన్లైన్లో బాగా వైరల్ కావడంతో ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేసుకొని అతన్ని జైలుకు తీసుకువెళ్ళారు. ఇక్కడ చాలామంది సామాన్యులు మాట్లాడుతున్నది ఏమిటి అంటే, పది మందికి పాఠాలు చెప్పవలసిన ఒక హెడ్ మాస్టర్ ఇలా ప్రవర్తించడం ఎంత మాత్రం సమంజసం? ఇప్పుడు కొత్తగా ఉద్యోగం చేరిండే వాళ్ళకైతే ఆవేశం ఉంటుంది, సహజం అది. కాకపోతే ఈయన దాదాపుగా యాభై పైబడినవాడు. ఈయన బెల్ట్ తీసుకొని కొట్టడం ఏంది, మహిళని లైంగికంగా వేధించడం ఏంది అని చాలామంది ఇలా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?